Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా మన దగ్గర తక్షణ, నందక అనే ప్రోడక్ట్లు అయితే దొరుకుతాయి. మనకి ఈ తక్షణ అనేది పూత రాలకుండా గ్రోత్కి అయితే బాగా పనిచేస్తుంది. అలాగే నందక అనేది చూసుకుంటే ఇది కాయ సైజుకి షైనింగ్ అయితే వర్క్ చేస్తున్నాం. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, దాన్ని కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹10 to ₹60 third quality. Second quality చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹60 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹100 to ₹170 first quality. ఇక వడ్డీపల్లి టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹250 Vaddipalli 15 KG box top rate. ఇక చింతామణిలో 14 కేజీల బాక్స్ థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికింది. ₹10 to ₹60 first third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ₹60 to ₹130 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే చింతామణిలో 130 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹130 to ₹180 first quality. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.